Hi friends, welcome back to Eswaramma vlogs. So అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే, ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని థింక్ చేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. సో అందరు లైక్ చేస్తారు ఈ వంటని. So first two tablespoon oil తీసుకోవాలి. అందులోనే కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వెల్లుల్లి టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. సో మొత్తం మిక్స్ చేయాలి బాగా వేగే వరకు. సో నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేస్తున్నాను. బాగా వేగిన తర్వాత అందులోనే వన్ కప్ బాస్మతి అయినా నార్మల్ రైస్ అయినా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకొని వన్ కప్పు యాడ్ చేసుకోవాలి అందులో. సో మొత్తం బాగా మిక్స్ చేస్తున్నాను. ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి. సో కొంచెం తినే వాళ్ళు కూడా ఎక్కువ తింటారనమాట, అంత బాగుండిద్ది ఫుడ్. సో ఇదేనండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye.